హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగుల సమస్యలపై భోప్పరాజు వెంకటేశ్వర్లు ముఖ్యమంత్రిని కలిసిన ఉద్యోగ సంఘాలు పూర్తి సమాచారాన్ని వీడియోలో తెలుసుకుందాము. వీడియోని అయితే ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడేటప్పుడు ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నవారు సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఫ్రెండ్స్, ఇక విషయానికి వచ్చినట్లయితే అవుట్సోర్సింగ్ ఉద్యోగుల భవిష్యత్తుపై స్పష్టత ఇవ్వండి అంటూ AP Corporation for the Outsourcing Services APCOS రద్దు అనివార్యమైతే ప్రభుత్వం కంటే మెరుగైన ప్రత్యామ్నాయ వ్యవస్థను ఏర్పాటు చేయాలని అయితే ఏపీజేఏసీ అమరావతి నాయకత్వం పేర్కొంది. ఈ మేరకు రాష్ట్ర వ్యాప్తంగా లక్షలాది అవుట్సోర్సింగ్ ఉద్యోగుల భవిష్యత్తు ప్రశ్నార్థకంగా అయితే మారింది. సో ఈ విషయంలో ప్రభుత్వం తక్షణమే నిర్ణయం తీసుకోవాలని ఉద్యోగ సంఘాలు కూడా డిమాండ్ చేస్తున్నాయి. ఇకపోతే ప్రభుత్వ విధానంపై ఉద్యోగుల ఆందోళన. గత ప్రభుత్వ హయాంలో ఏర్పాటు చేసిన ఏపీసీఓఎస్ను రద్దు చేసి మళ్లీ ప్రైవేట్ ఏజెన్సీల చేతికి బాధ్యతలు అప్పగించేందుకు మంత్రివర్గ సమావేశంలో చర్చలు జరిపినట్లుగా వార్తలు వెలువడటం ఉద్యోగుల్లో తీవ్ర ఆందోళన కలిగించింది. ఇప్పటికే కొన్ని శాఖల్లో అవుట్సోర్సింగ్ ఉద్యోగుల నియామకాల్లో తాత్కాలిక ప్రతిష్టంభన నెలకొంది. దీంతో వారు భవిష్యత్తు గురించి ఆందోళన చెందుతున్నారు. ప్రభుత్వం తక్షణ ప్రకటన చేయాలి. ఈ పరిస్థితి ఎదుర్కొనేందుకు ఏపీజేఏసీ అమరావతి ఆ సంస్థ ప్రధాన కార్యదర్శి చరణ్ బొప్పరాజు, అలాగే పలిశెట్టి దామోదర్రావు తదితరులు సచివాలయంలో ప్రత్యేక ప్రధాన కార్యదర్శి కె విజయానంద్ను కలిసి వినతి పత్రాన్ని కూడా ఈ సందర్భంగా అందజేశారనమాట. సో వారితో కలిసి ఏపీ కాంట్రాక్ట్ మరియు అవుట్సోర్సింగ్ ఉద్యోగుల అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షులు, ప్రధాన కార్యదర్శులు కూడా తమ అభిప్రాయాలను ప్రభుత్వానికి తెలియజేశారు. వారు ప్రభుత్వాన్ని కోరిన ప్రధాన అంశాలు ఈ విధంగా ఉన్నాయి. అవుట్సోర్సింగ్ ఉద్యోగుల భద్రతపై స్పష్టమైన ప్రకటన చేయాలి. గతంలో ఏజెన్సీల విధానంలో జరిగిన తప్పిదాలను పునరావృతం కాకుండా చూడాలి. సో రాష్ట్రంలో ఇప్పటికే పనిచేస్తున్న లక్షలాది మంది అవుట్సోర్సింగ్ ఉద్యోగులను కొనసాగించాలి. ఆయా శాఖల ద్వారా నేరుగా ఉద్యోగులకు జీతాలు చెల్లించే విధానాన్ని అయితే అమలు చేయాలి. ఏపీసీఓఎస్ రద్దు అయితే మెరుగైన ప్రత్యామ్నాయ వ్యవస్థను కూడా ఏర్పాటు చేయాలని, అలాగే మెప్మా, సెర్ఫ్ సొసైటీల ఉద్యోగుల మాదిరిగా హెచ్ఆర్ పాలసీని అమలు చేయాలి. ఇకపోతే ప్రభుత్వ విధానంపై వ్యతిరేకత కూడా నెలకొంది. ప్రభుత్వం అవుట్సోర్సింగ్ ఉద్యోగులను ఆయా శాఖలకు అప్పగించాలనే నిర్ణయం తీసుకోవడంపై ఉద్యోగ సంఘాలు మాత్రం తీవ్రంగా అభ్యంతరకరం వ్యక్తం చేశాయి. పాత విధానాన్ని ప్రోత్సహించకుండా మరింత పారదర్శకతతో కూడినటువంటి వ్యవస్థను తీసుకురావాలని సూచించారు. మరి దీనిపై ఉద్యోగ సంఘాలు మరింత లోతైన చర్చకు సిద్ధంగా ఉన్నాయని అయితే ప్రకటించారు. ఇకపోతే భవిష్యత్ కార్యాచరణ.
ఉద్యోగ సంఘాలు ఈ అంశంపై తక్షణ నిర్ణయం తీసుకోవాలని, లేకపోతే రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమాన్ని ఉధృతం చేయాల్సి వస్తుందని చెప్పేసి హెచ్చరికలు కూడా జారీ చేశాయి. సమయానికి నిర్ణయం రాకపోతే అవుట్సోర్సింగ్ ఉద్యోగులు పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు కూడా సిద్ధమవుతున్నారు. మరి ప్రభుత్వం ఈ విషయంపై త్వరలోనే స్పష్టమైన ప్రకటన చేయాలని అయితే ఉద్యోగ సంఘాలు మళ్ళీ విజ్ఞప్తి చేయనున్నాయన్నమాట. మరి ఈ విధంగా మొత్తానికి అవుట్సోర్సింగ్ ఉద్యోగుల భవిష్యత్తుపై ప్రభుత్వం స్పష్టత ఇవ్వాలని, వారిని అనిశ్చితిలో ఉంచకుండా తగిన చర్యలు కూడా తీసుకోవాలని ఉద్యోగ సంఘాలు కట్టుదిట్టంగా డిమాండ్ చేస్తున్నాయన్నమాట. సో ఈ విధంగా అవుట్సోర్సింగ్ ఉద్యోగులకు స్పష్టత ఇవ్వండి అని ఏపీ జేఏసీ అమరావతి డిమాండ్ యొక్క ప్రధాన లక్ష్యం అన్నమాట. సో ఈ విధంగా అయితే బొప్పరాజు వెంకటేశ్వర్లు అలాగే ఇతర ఉద్యోగ సంఘాలంతా కూడా ముఖ్యమంత్రి గారిని కలవడం జరిగిందనమాట. అవుట్సోర్సింగ్ ఉద్యోగుల ఆందోళనకు కారణాలు. ఇక ఏపీ ఆప్కాస్ రద్దు ప్రతిపాదనతో ఉద్యోగ భద్రతపై ఆందోళన, ప్రైవేట్ ఏజెన్సీల ద్వారా నియామకాలపై వ్యతిరేకత, సకాలంలో జీతాలు చెల్లించకపోవడం, ఇతర సమస్యలు, మెరుగైన హెచ్ఆర్ పాలసీ కోసం డిమాండు. ఈ విధంగా ప్రభుత్వం దృష్టిలో ఉంచుకోవాల్సిన అంశాలు: లక్షలాది మంది ఉద్యోగుల భవిష్యత్తును పరిరక్షించడము, అవుట్సోర్సింగ్ ఉద్యోగులకు ఉద్యోగ భద్రత కల్పించడము, పారదర్శకమైన నియామక ప్రక్రియనైతే ఏర్పాటు చేయడము, సకాలంలో జీతాలు చెల్లించేలాగా చర్యలు తీసుకోవడము లాంటివి అయితే చేయాల్సి ఉంటుంది.